నమస్కారాన్ సమర్పయామి.
దీపాహారతి చూసి నమస్కారం చేసుకోండి.
అత్యంత ప్రతిష్టాత్మకమైన పేరును పేరును కన్నా మన బెల్లం వినాయకుడు దర్శనానికి ఈరోజు రావడం జరిగింది. ఎలక్షన్ టైంలోనే అనుకున్నాము. ఈ బెల్లం వినాయకుడు ప్రతిష్ట కూడా అందరికీ తెలుసు, పేరు అందరికీ కూడా విశిష్టత కూడా అందరికీ తెలుసు. ఏమి మనసులో ఏమి కోరిక కోరుకొని బెల్లం నైవేద్యం పెడితే ఆ కోరిక తీర్చే ఒక మా వినాయకుడు, ఆనంద వినాయకుడు, ఆనంద గణపతి దగ్గరికి ఈరోజు కుటుంబ సమేతంగా వచ్చి దర్శనం చేసుకొని ఏదైతే మొక్కులు తీర్చుకోవడం జరిగిందండి. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. వచ్చిన తర్వాత కూడా పంతులు గారు కానీ ఇక్కడున్న డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా సాదరంగా ఆహ్వానించడమే కాకుండా ఒక మంచి దర్శనం ఇప్పించి మంచి పూజా కార్యక్రమాలు చేసి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మంచిగా ఉండాలి, రాష్ట్రంలోని పరిపాలన చేసే చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ అందరూ కూడా ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుని దండం పెట్టుకుని రావడం జరిగింది.
మేడం, దేశంలో పరిస్థితి ఎలా ఉంది మేడం? అంటే బంగ్లాదేశ్ నుంచి కొన్ని వస్తుంది, మన రాష్ట్రంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాం? కేంద్ర హెచ్చరికలు ఎలా ఉన్నాయి? నిఘా వ్యవస్థ ఎలా పనిచేస్తుంది?
యాక్చువల్గా ఎవ్రీథింగ్ is online stream లైన్లో ఉందండి, ఇబ్బంది ఏమీ లేదు. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇంటెలిజెన్స్ వర్గాలన్నీ కూడా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసుకుంటున్నాయి. ఎక్కడ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేదు, దాని గురించి అయితే భయపడాల్సిన అవసరం
అంటే కోల్కతాలో ట్రైనీ డాక్టర్ జరిగిన సంఘటన మీద చాలా దేశవ్యాప్తంగా నిరసనలు ఉన్నాయి. మన రాష్ట్రంలో మన ముఖ్యంగా కేజీకి సంబంధించి కానీ, ఆంధ్ర విశ్వవిద్యాలయం సంబంధించి కానీ, ఇక్కడ స్టూడెంట్స్ భద్రత కానీ, వాళ్ళ హాస్టల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు
లేదండి. విషయం ఏంటంటే ఎక్కడైనా ఎవరికైనా ఏమైనా ఇబ్బంది అనుకునేటట్టయితే మా ఇంటెలిజెన్స్ వర్గాలన్నీ బాగా పనిచేస్తున్నాయి. అట్ the same time ఎవరికైనా ఏమైనా ఇబ్బంది కలుగుతుంది అనుకున్న వెంటనే మనం మా డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా దానికి ప్రత్యేకంగా ఒక సెల్ కూడా ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని కూడా మేము తీసుకుంటాం.
టెక్కలి ఎమ్మెల్సీ అభ్యర్థి విషయంలో రగడ జరుగుతుంది.
ఇదిగోండి, ఇంకా ఆవిడ గురించి మాట్లాడు. విషయం ఏంటంటే నేను ఒకటి మాట్లాడతాను. ఎమ్మెల్సీ అనేసరికి అది పెద్దల సభ, పెద్దల సభ గౌరవ సభ. పెద్దల సభకి పంపించేటప్పుడు కొంచెం కనీసం వారి తాలూకా నైతికత, వాళ్ళ విలువలు, అట్ the same time వాళ్ళ తాలూకా క్యారెక్టర్ ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోవాలి. ఆలోచన చేసుకోకపోవడం వల్ల వచ్చే ఇవన్నీ కూడా ఇలాంటి కార్యక్రమాలన్నీ. నేనేమంటానంటే ఇతని గురించి నేను మాట్లాడే ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నాడు. అనంతబాబు డైరెక్ట్గా సొంత డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేశాడు. అలాంటి వాడు వచ్చి ఈరోజు కనీసం జగన్మోహన్ రెడ్డి చంపినోడికే దిక్కులేదు, చంపినోడికి ఎమ్మెల్సీ కింద రాజీనామా చేయించలేదు. జైలుకి వెళ్ళి వచ్చాడా? వెళ్ళి వచ్చినోడికి ఎమ్మెల్సీకి రాజీనామా చేయించలేదు, కనీసం అందులోనే కొనసాగుతున్నాడు. పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయలేదు. అదే వాళ్ళ నైతికత, అదే వాళ్ళ విలువలు. అటువంటి వాళ్ళ గురించి ఏం మాట్లాడతాను చెప్పండి? అనవసరంగా వాళ్ళ గురించి మాట్లాడి మా స్థాయిని మేము దిగజార్చుకోదలుచుకోలేదు.
మేడం, రేపు ఆగస్టు పదిహేను సంబంధించి రాష్ట్ర ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? భవిష్యత్తు ఎలా ఉండబోతుంది?
భవిష్యత్తు ఈరోజు ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా ఈరోజు అడుగులు వేయబోతున్నామండి. ఒకనొక సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ట్వంటీ విజన్ అని చెప్పేసి నైన్టీన్ నైన్టీ ఫోర్ ఆ టైంలోనే మాట్లాడినప్పుడు చాలామంది నవ్వుకున్నారు. కానీ ట్వంటీ ట్వంటీకి ఆ విజన్ అన్నది కూడా ఫుల్ఫిల్ అయ్యి ఆయన ఏదైతే చెప్పారో ఆ దిశగా ముందుకెళ్ళిన పరిస్థితి కూడా మనందరం చూసాము. హైదరాబాద్ లాంటి సిటీలనే అది ప్రపంచంలోనే ఉన్నతమైన సిటీ కింద క్రియేట్ చేసిన పరిస్థితి కానీ, IT హబ్గా క్రియేట్ చేసిన పరిస్థితి కానీ మనందరం చూసాం. ఈ రోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో ఈరోజు ముందుకెళ్ళడమే కాకుండా ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్.